అందరికీ నమస్కారం. ఈ రోజున విజయదశమి రోజున మరి మనందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. విజయదశమితో పాటుగా మహాత్మా గాంధీ గారి పుట్టినరోజు, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి మాజీ ప్రధానమంత్రి గారి పుట్టినరోజు. ఈరోజు చాలా విశేషమైన రోజు. మరి ఇలాంటి రోజున ఈ నియోజకవర్గం మొత్తం కూడా పాడి పంటలతో అభివృద్ధి పదంలో నడవాలని, అదేవిధంగా గాంధీ గారు చూపెట్టినటువంటి బాటలో, శాస్త్రి గారు చూపెట్టినటువంటి ధైర్య సాహసాలతో ఈ ప్రభుత్వం ముందుకు పోవాలని, చంద్రబాబు నాయుడు గారికి మరి వారి ఆశీస్సులు అందజేయాలని, అమ్మవారి ఆశీస్సులు అందజేయాలని, అదేవిధంగా మా చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారు నేతృత్వంలో ఈ నియోజకవర్గం అందరూ కూడా సంతోషంగా కలిసిమెలిసి ఉండి పాడి పంటలతో అభివృద్ధి చెందాలని ముందుగా ఆ అమ్మవారిని కోరుతూ ఉన్నా. ఈ సందర్భంగా ఈ రోజున మహాత్మా గాంధీ పటం దగ్గర మన మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు గారు నా మీద, అదేవిధంగా చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారి మీద, ఈ ప్రభుత్వం మీద అనేక ఆధారాలు లేనటువంటి నిందా శాపనార్థాలు కూడా పెట్టడం జరిగింది. ఎందుకు చెప్తున్నా అంటే ఏదైనా స్పష్టత ఇవ్వమని నేను పదే పదే అనేక సందర్భాల్లో మిత్రులు, ప్రెస్ మిత్రుల ద్వారా కానీ లేకపోతే వేరే నేను ఒకటే మీడియా మిత్రుల ద్వారా ప్రజలకు కానీ ఆ బ్రహ్మనాయుడు గారిని కూడా కోరుతూ ఉంటా, నువ్వు ఏదన్నా ఆరోపణ చేసేటప్పుడు స్పష్టంగా ప్రభుత్వం మీద కావచ్చు, చీఫ్ విప్ గారి మీద కావచ్చు, మా మీద కావచ్చు, స్పష్టతతో కూడినటువంటి ఆరోపణ చేయండి. ఎక్కడన్నా లోటుపాట్లు ఉంటే సరిదిద్దుకుంటామని అనేక సందర్భాల్లో చెప్పాం. కానీ ఆయన మాత్రం ఆ మోటా ధోరణి మారదు, ఆ శాపనార్థాలు మారవు, ఆ అక్కసు మారదు. పొద్దున ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, ప్రెస్ మీట్ అని కూడా అన్నది గాంధీ గారికి నివాళులర్పిస్తూ, ఆ సందర్భంగా గాంధీ గారు లేకపోతే లాల్ బహదూర్ శాస్త్రి గారు ఈ కార్యక్రమాన్ని వదిలేసి వ్యక్తిగత నిందారోపణలు మా మీద, చీఫ్ విప్ గారు ఆంజనేయులు గారి మీద ఆయన ఆరోపణలు చేయడం జరిగింది. ఇది ఎంత హాస్యాస్పదం, ఎంత జుగుత్సాకరం. మాట్లాడేటప్పుడు ఆలోచన చేసి మాట్లాడాలండి. ఇప్పుడు కూడా చెబుతున్నా, 70 ఏళ్ళ వయసు వచ్చింది, 2 సార్లు స్టంట్లు వేయించుకున్నావు, ఎందుకయ్యా అంత ఆవేశం? ఒరి నీ నటన పాడు కానీ, నీ నటన, నీ ఆవేశం, నీ మూర్ఖత్వం, నీ అమాయకత్వం, నీ దుర్మార్గం, ఎన్ని మాటలు ఎన్ని భాషలు మాట్లాడాలి నీ గురించి? పదే పదే వ్యక్తిగత నిందారోపణలు మాట్లాడితే అభివృద్ధి గురించి మాట్లాడు, లేదా ప్రభుత్వంలో ఉన్నటువంటి లోటుపాట్ల గురించి మాట్లాడు, లేదా పేద ప్రజలకు కావాల్సినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, లేకపోతే వారికి సంబంధించినటువంటి వ్యక్తిగతంగా ఏమన్నా వాటి కార్యక్రమాలు వాటి గురించి మాట్లాడాలి. కానీ ఎంతసేపు ఉన్నా నీ వ్యాపారం, నీ వ్యాపారం, నీ ఇసుకంటడు, నీ చేపలు అంటాడు, ఏంటి అసలు నువ్వు మాట్లాడేది చెప్పు ఒకసారి. నిజమే, నేను ఎన్నో అనేక సందర్భాలు చెప్పి ఈ రోజు కూడా చెబుతున్నా, గత 50 సంవత్సరాల నుంచి మా తండ్రి మక్కెన చంద్రరామయ్య గారు చేపల వ్యాపారం అన్నమాట వాస్తవం. అది ఈ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. 50 సంవత్సరాల నుంచి మాకుంది. సొసైటీల ద్వారా పెట్టుబడి పెట్టి వారి దగ్గర సరుకు తీసుకొని వారికి డబ్బు చెల్లించి మేము వ్యాపారం చేస్తున్నాం. ఇది జగరిగిన సత్యం, ఇందులో దాచుకునేది ఏం లేదే. అది పెదకంచెల కావచ్చు, లేకపోతే ఇంకొక చెరువు కావచ్చు. మా నాయన గారు ఉన్న రోజుల్లో బ్రహ్మాండ వ్యాపారాలు చేశారు. ఆయన స్వర్గస్థులైన తర్వాత నేను పూర్తిగా వ్యాపారం తగ్గించుకున్నా. ఆయన ఇచ్చినటువంటి దాన్ని వ్యవసాయంతో పాటు ఆ వ్యాపారాన్ని కూడా కొనసాగిస్తున్నా. మహానుభావుడు నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత, నీ పక్కన నేను చేరిన తర్వాత ఆ ఉన్న వ్యాపారం కూడా పక్కకు పోవడం జరిగింది. ఇది నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. నాదైతే ఓపెన్ చేపల వ్యాపారం మాకుంది.
సొసైటీల ద్వారా కానీ పంచాయతీల్లో కానీ మేము వారికి డబ్బు చెల్లించి ఆ గ్రామ అభివృద్ధికి దేవాలయాలకు కానీ ఆ గ్రామంలో పేదవారికి సొసైటీ సభ్యులు ఉంటే వాళ్ళకి ఇస్తాం, లేకపోతే పేదవారు ఉంటే వాళ్ళకి చేపలు ఇస్తాం, ప్రభుత్వానికి లీజులు కడతాం, వారి ద్వారా వారికి పెట్టుబడి పెట్టి వాళ్ళు చేపలు వచ్చినప్పుడు వారి ద్వారా మేము కొనుగోలు చేసుకుంటాం. ఇది వాస్తవం. సరే, ఇప్పుడు నువ్వు అన్నావు కాబట్టి నేను అనక తప్పదు. అసలు నీ వ్యాపారం ఏంటా? 30 ఏళ్ల క్రితం నీ బ్రతుకేంటి? ఒక లారీ క్లీనర్వి, ఏలు ముద్రగాడివి. నేను కూడా అంటున్నా, నువ్వు ఖచ్చితంగా ఏలు ముద్రగాడివి, నువ్వే చెప్పినావు. నువ్వు లారీ క్లీనర్గా నీ బ్రతుకు ఆరంభించు, ఆ తర్వాత లారీ డ్రైవర్ అయిను, అప్పలను స్మగ్లింగ్ చేసి చెక్ పోస్టుల దగ్గర మనుషులను తొక్కిచ్చినట్టు చరిత్ర నీది. రా, ఏ గుళ్ళో అయినా కొబ్బరికాయ కొడదాం, నీ చరిత్ర అది. ఆ కప్పల స్మగ్లింగ్ ద్వారా వచ్చిన డబ్బులతో యాక్సిడెంట్ లారీ కొనుక్కొని ఆ లారీ ద్వారా సంపాదించినటువంటి స్మగ్లింగ్ చేస్తూ సంపాదించిన డబ్బులతో 6 రూపాయల వడ్డీకి మనీ ఫైనాన్స్ పెట్టి పేదల జలగలాగా పీకినటువంటి వ్యక్తి నువ్వు. నువ్వు 6 రూపాయల వడ్డీకి మనీ ఫైనాన్స్ నర్సాపేట పెట్టావా లేదా? నేను నిరూపిస్తా. నువ్వు ఫైనాన్స్ పెట్టావు, ఫైనాన్స్లో 6 రూపాయల వడ్డీకి తిప్పావు. నువ్వు మా గురించి మాట్లాడేది. స్మగ్లింగ్ చేస్తూ కప్పల్ని 6 రూపాయల వడ్డీకి మనీ ఫైనాన్స్తో తిప్పుతూ ఆ తర్వాత పాల వ్యాపారంలోకి వచ్చి నువ్వు. అసలు నీ బ్రతుకేంటి? నువ్వు పాల వ్యాపారంలో కాలు పెట్టినప్పుడు నేను ఎంపీపీగా ఉన్నా, నేను జడ్పీటీసీగా ఉన్నా. అసలు నీ రాజకీయ బ్రతుకేంటి? నేను 20 ఏళ్ళకి సర్పంచ్ అయిన వ్యక్తిని, 25 ఏళ్ళకి ఎంపీపీనైనా, 28 ఏళ్ళకి జడ్పీటీసీ అయినా, 32 ఏళ్ళకి ఎమ్మెల్యేగా పోటీ చేశా, 37 ఏళ్ళకి ఎమ్మెల్యేనైనా, 10 ఏళ్ళు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా పనిచేశా. ఈ రోజున ఉమ్మడి జిల్లాకి సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా ఉన్నా. నాది తెరిచిన పుస్తకం. నీలాగా నేను వేల కోట్లు ఉన్నాయి, వేల కోట్లు ఉన్నాయి ఏ రోజు నేను అహంకారంతో మాట్లాడేది? నువ్వు మాట్లాడితే నేనేదో వందల కోట్లు సంపాదించాను చేపల వ్యాపారంలో, రాజకీయాలు అంటున్నా, ఏదో 100 కోట్లు నా యావదాస్తి మొత్తం నీకు రాసిస్తా. నేను, నా భార్య, నా కుమారుడు, నా కుటుంబ సభ్యులు మొత్తం కూడా నా యావదాస్తిని పబ్లిక్ నేను రాసిస్తా. 100 కోట్లు నాకు ఇవ్వయా? నేను ఒక రైతునయ్యా. ఈ రోజుకి నేను ధైర్యంగా చెబుతున్నా, రా, నాకు ఆవులు ఉన్నాయి, నేను ఆర్గానిక్ వ్యవసాయం చేస్తున్నా. నీలాగా దొంగ మాటలు చెప్పను నేను. నేను వ్యవసాయం చేస్తున్నా, అంతో కొంత వ్యాపారం ఉంది. నేను గర్వంగా చెబుతున్నా, ఈ రోజున ఈ వినుకొండలో ఉండి నేను రాజకీయాలు చేస్తున్నా. నేను పుట్టినప్పటి నుంచి నీలాగా ఎక్కడో పోయి నర్సాపేటలో ఉండి వారానికి 10 రోజులకు ఒక రోజు వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్లు పెట్టి నేనున్నా అని చెప్పుకునే సంస్కృతి నాది కాదు. నేను వ్యాపారం 50 ఏళ్ళ నుంచి చేస్తున్నా. నేను లాగులు వేసుకున్నప్పటి నుంచి వ్యాపారంలో ఉన్నా. చేపలకే పెట్టుబడి పెడతాం, కొనుగోలు చేస్తాం. నీలాగా మధ్యలో లారీ క్లీనర్గా, లారీ డ్రైవర్గా స్మగ్లింగ్ చేయలేదు. నీలాగా పాల శ్రమని, ఆడవారి శ్రమని నేను దోసుకోలేదు. నీలాగా వేల కోట్లు నేను సంపాదించలేదు. నేను ఈ రోజు కూడా మధ్యతరగతి రైతులానే ఉన్నా. నేను ఎమ్మెల్యే చేయొచ్చు, ఇంకా పదవులు చేయొచ్చు, కానీ నేను సామాన్యులాగానే ఉన్నా. కానీ నీలాగా నేను వేల కోట్లు నేను సంపాదించలేదు. ఎవరి దగ్గర నేను కబ్జాలు చేయలేదు. నీకేదన్నా ఉంటే రా, నీ 5 ఏళ్లలో నువ్వే అభివృద్ధి చేసావు, నా 5 ఏళ్లలో నేను అభివృద్ధి చేసావు, కూర్చుందాం, మాట్లాడుకుందాం. నేను అనేక సందర్భాలు చెప్పా, నీ ఆఫీస్కి వస్తా అని చెప్పా. 5 సంవత్సరాల అవకాశం ఇచ్చినప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ నియోజకవర్గానికి ఎన్ని నిధులు తీసుకొచ్చా, లేకపోతే ఏ ఏ కార్యక్రమాలు చేసినా నేను చెప్తా, నువ్వు చెప్పు. నువ్వు నాకంటే ఎక్కువ ఏదైనా చేసినట్టయితే శభాష్ బ్రహ్మనాయుడు గారు అంటాం. అసలు ఈ వినుకొండకి నువ్వు ఏం చేసావు ప్రజలందరూ తెలుసు, నువ్వేం చెప్పుకునే పరిస్థితి లేదు. కాకపోతే ఏంటంటే రైతులను చెప్పు తీసుకుని కొట్టబోను, వాళ్ళ మీద 3 కేసులు వేయను, వాళ్ళ జైల్లో పెట్టిస్తాను, నీకు ఎవడన్నా అడ్డం వచ్చేలేదు బెదిరిస్తాను. విలేకరులు ఎవరు బెదిరించారా? ఏ అని ఏళ్ళు చూపించింది నువ్వు కాదా? ఎవరైనా చూపించారా 10 మంది ఎమ్మెల్యేల్లో? ఆ బూతులు ఇంకా పదే పదే చూపిస్తాను, మాకు సిగ్గుపోతుంది. ఈ బూతులు ఏందా ఇదంటే ఇది నువ్వనా కాదా? ఏమన్నా ఇదేమన్నా జీవి ఆంజనేయులు గారు లేకపోతే మక్కెన మల్లికార్జున వాళ్ళు సృష్టించిందా?
ఇది ఎందుకు చూపించావు? నువ్వు అనే మాటలకి ఖచ్చితంగా మేము చూపించాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. ఇది చూపించలేదనుకో దీనికి ఏమవుతుంది? నువ్వు ఎంతసేపు ఇది ఎందుకు చూపించాలి? ఖచ్చితంగా చూపిస్తాను నేను.
నా సుల్లి ఇచ్చేది ఏంద్ర నా కొడకలారా, రేపు దానికి మాట్లాడండి. ఏది పడితే మాట్లాడతాను. నేను నిన్ను తన్నితే ఆడపోయి పడతావు. నువ్వెంతరా, నువ్వు ఆఫ్టర్ గాడివి. మగోడు అయితే నీ రొమ్ములు పగలు తంతా తెలుసుకున్నా.
మరి ఆయన 70 ఏళ్ల వయసులో బాగా బలిష్టంగా ఉన్నాడు. ఆయన దన్నితే మేము పోయి ఆడవ పడతామంట, రొమ్ములు జీలుస్తారంట, 2 స్టాంట్లు వేసుకున్నాడు. సమయం వస్తుంది, సమయం వచ్చినప్పుడు అన్నిటికీ అన్ని పరిష్కారం అవుతాయి. ఎవరికి ఏం చేసింది, ఎవరు ఏం. ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టుకొని, నీ వయసును దృష్టిలో పెట్టుకొని, నీ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని, నీ అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని గౌరవంగా మాట్లాడు. ప్రతిపక్షంలో నువ్వు ఉండదలుచుకున్నావు కాబట్టి ప్రజలకు కావాల్సిన ఏమైనా ఉన్నట్టయితే తప్పనిసరిగా ప్రభుత్వ అధికారులు కానీ, పాలక పక్షంలో ఉన్నటువంటి జీవి ఆంజనేయులు గారికి కావచ్చు, శ్రీకృష్ణదేవరాయలు గారికి కావచ్చు, ఎవరికైనా నువ్వు తప్పనిసరిగా తెలియజేయి మీడియా ద్వారా. వాటన్నిటిని సరిదిద్దుకుంటాం. రైతులకు సంబంధించి చివరిగా చెప్తున్నా, మా చేతనైన మేరకు సొసైటీల ద్వారా రైతులకు యూరియా కానీ, డిఏపి కానీ, 20 కానీ, 20-20 కానీ, 28-28 0 కానీ అన్నీ అందిస్తున్నాం. మా వాటితో పాటు ఈ రోజున రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి గ్రామాలలో, వాటి ద్వారా అందిస్తున్నారు. ఆగ్రోస్ కేంద్రాల ద్వారా వాటి ద్వారా అందిస్తున్నారు. అదేవిధంగా జీడిఎంఎస్ వాళ్ళ ద్వారా అందిస్తున్నారు. రైతులు వ్యాపారం చేయడానికి జీడిఎంఎస్ అనే సంస్థ ఉంది. అసలు నువ్వు కొంత తెలుసుకోవయ్యా, నువ్వు ఎప్పుడు తెలుసుకుంటావు? ఇప్పుడు మా కర్మ కాకపోతే ఏంటంటే జీడిఎంఎస్ అనేది కోఆపరేటివ్ మార్కెటింగ్ సొసైటీ, అది వ్యాపారం, ఎరువుల వ్యాపారం చేసేది. సెంట్రల్ బ్యాంక్ అనేది ఉంది, ఎరువుల వ్యాపారం తక్కువ చేస్తాం మేము. ఇట్లాంటి క్లిష్ట పరిస్థితుల్లో కానీ మేము చేయం. మేము చేసేది ఏంటంటే 0 వడ్డీకి 1,00,000 రూపాయల రుణాలని పేద ప్రజలకు ఇస్తాం. అర్ధ రూపాయి వడ్డీకి 3 లక్షల రూపాయల దాకా క్రాప్ లోన్లు ఇస్తాం. రూపాయి వడ్డీకి సీసీ లోన్లు ఇస్తాం. వ్యాపారం చేసుకున్నదానికి గొర్రెలకు కానీ బర్రెలకు కానీ వీటన్నిటికి సంబంధిస్తాం. అదేవిధంగా PMEGP ద్వారాగా 25 లక్షల రూపాయలు మా పరిధిలో ఇస్తాం. అది 8 లక్షల రూపాయలు సబ్సిడీ ఉంటుంది. ఇవన్నీ కూడా మేము ఊరకేమండి, తగినంత మార్కెటింగ్ అంటే తగినంత మేము దాన్ని తాకట్టు పెట్టుకొని మార్కెట్ చేసి రైతులకే ఇస్తాం. పేద రైతులకు ఎక్కువగా చేస్తున్నాం వ్యాపారం. ఈ రోజున 4,000 కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతుంది గుంటూరు కేంద్ర సహకార బ్యాంకు ద్వారా. మన 8 సొసైటీలో కూడా కొన్ని వందల కోట్లు రుణాలు ఇస్తున్నాం. అదేవిధంగా మహిళలకు ఇస్తాం. ఇవన్నీ కూడా తక్కువ వడ్డీకి ఇచ్చి మరలా ఆ తక్కువ వడ్డీ ద్వారా వాళ్ళని బలోపేతం చేసేదానికి కేంద్ర సహకార బ్యాంకులు ఉన్నాయి. ఈ రోజున నీకు తెలుసు కదా, నువ్వే కదా కోల్డ్ స్టోరేజ్ ఒకటి దాన్ని కేంద్ర సహకార బ్యాంకు ద్వారా రుణం తీసుకొని వచ్చి 8 కోట్లు 9 కోట్లు తీసుకొచ్చి ఎక్కడో దారి లేనటువంటి జైల్పూర్లో పెట్టావు. అది కూడా వ్యాపారమే కదా. పెట్రోల్ బంకులు చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా ఏంటంటే రైతులకు సేవ చేసేదానికి, ఈ రైతులకి మేలు చేసేదానికి ఈ సహకార వ్యవస్థ ఉంది కానీ దోచుకోవడానికి కాదయ్యా. మేమిచ్చే ప్రతి కట్ట రైతు అక్కడ పేరు రాసి ఉంటుంది, ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆధార్ కార్డు ఉంటుంది. రా నువ్వు పరిశీలన చేసుకో. ఇప్పుడు నేను చెప్తున్నా, నేను సొసైటీ వినుకొండకున్నా, నేను కేంద్ర సహకార బ్యాంక్ చైర్మన్, వినుకొండ సొసైటీలో చెక్ చేసుకోరా, మనుషులు పంపి నేను ఆహ్వానిస్తున్నా. ప్రతి రైతుకి మేము ఎంత ఇచ్చింది, ఏ గ్రామంలో ఏ రైతుకి ఏ రకమైన ఎరువు ఇచ్చింది, అక్కడ ప్రతి దాంట్లో కూడా రిజిస్టర్ ఉంది, రిజిస్టర్లో చెక్ చేసుకోండి. ఒక్క దాంట్లో పొరపాటున్న అరగంటలో సస్పెండ్ చేస్తా సీఎంను కానీ వాళ్ళని తొలగిస్తాం. ఇంకా ఎవరైనా తప్పు చేసినట్టయితే ఖచ్చితంగా కేసులు పెడతాం. అర్ధరహితమైనటువంటి ఆరోపణలు చేయొద్దు. నీలాగా అడ్డగోలుగా మాత్రం చేసే పరిస్థితి కాదు. నీలాగా అడ్డగోలుగా వేల కోట్ల రూపాయలు సంపాదించే పరిస్థితి మా దగ్గర లేదు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలకి తెలియజేయాలనే దానికే నేను చెప్తా ఉన్నాను. ఇప్పటికైనా అభివృద్ధి మీద మాట్లాడేదానికి సిద్ధంగా ఉన్నాం. సంక్షేమ కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఏదేదో మాట్లాడుతున్నాం. పోయిన 5 ఏళ్ళు అవి చేసాం, ఇవి చేసి ఇప్పుడు ఏం జరగటంలా, ఏం జరగటంలా నేను అడుగుతున్నా. సంక్షేమ కార్యక్రమాన్ని ఆగిపోయినా అంటే 3,000 4,000 ఇవ్వటం తప్ప, మీరు ఈయన గ్యాస్ సిలిండర్లు ఇవ్వటం తప్ప, మీరు ఏమైనా బస్ ఫ్రీ ఇవ్వటం తప్ప, ఆడవాళ్ళకి మీరు ఒకరికి ఇస్తే ముగ్గురికి ఇవ్వటం తప్ప అసలు ఏం తప్పు జరుగుతుంది ఈ ప్రభుత్వంలో? మీరు చేయలేని చేతగాని పనులన్నీ వాళ్ళ బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్తామన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు.